Hi guys, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే LoveOrCrime. పెళ్ళైన తర్వాత ప్రేమ పేరు చెప్పుకొని భార్య భర్తలను హత్య చేయడం ఈ మధ్య ఒక ట్రెండింగ్‌గా మారింది.
నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా. జీవితం అంటే అంతేరా.
గత కొన్ని నెలల్లో మన దేశంలో ఇలాంటి ఎన్నో సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటికి వెలుగులోకి వస్తున్నాయి. ఈరోజు మనం దాని గురించి మాట్లాడబోతున్నాం.
రే, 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 వద్దురా, నా మాట వినరా. చెప్పాను నీకే చెబుతా.
రీసెంట్‌గా బయటపడ్డ కేసెస్ మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్‌లో ఒక సిచ్యువేషన్ ఏంటంటే బాయ్ ఫ్రెండ్‌తో మాట్లాడొద్దని చెప్పాడని తన భర్తని చంపేసి యాక్సిడెంట్‌లా క్రియేట్ చేసి ఫైనల్‌గా దొరికిపోయారు.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
అలానే బెంగళూరులో భర్తకి విషం పెట్టి చంపేసింది మహాతల్లి. ఆదర్శ మహిళ. ఇంకా గాజియాబాద్‌లో చూసుకుంటే భర్త తాగిన తర్వాత తాగిన మత్తులో ఉన్న భర్తని చంపేసి బాయ్ ఫ్రెండ్‌తో కలిసి పూడ్చేసింది. పూడ్చేసే టైంలో దొరికిపోయారు.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వస్తూనే ఉన్నాయి కేసెస్. ఆల్మోస్ట్ ఏడు వందల కేసెస్ పైగానే బయటపడుతున్నాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Why is this happening? అసలు ఎందుకు ఇలా జరగాలి? ఇన్ని కేసెస్, ఇన్ని మర్డర్స్ ఎందుకు? చాలా సర్వేస్ చెప్పేది కానీ, చాలా ఎక్స్‌పర్ట్స్ చెప్పేది ఎందుకు ఇలా జరుగుతుందంటే టాక్సిక్ రిలేషన్షిప్స్ వల్ల. ఎస్పెషల్లీ ఈ రోజుల్లో సోషల్ మీడియా ఇన్‌ఫ్లూయెన్స్ తన తమ రిలేషన్స్ మీద కన్సిడర్ చేసుకొని బాగా ఉన్న జీవితాలని నాశనం చేసుకోవడం వల్ల జరుగుతుంది.
తండ్రి కష్టపడి సంపాదిస్తున్నాడు, చక్కగా చదువుకుని మంచి పేరు తెచ్చుకుందామని లేదు. టైంకి తినడం, అరిగేదాకా తిరగ.
Legal versus criminal part. అసలు ఇన్ కేస్ పెళ్ళైన తర్వాత కూడా లేదు నా బాయ్ ఫ్రెండ్‌తో నేను కలిసి ఉండాలి, అతన్ని మర్చిపోలేకపోతున్నాను ఎక్సెట్రా అనుకుంటే లీగల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. డివోర్స్ తీసుకోవచ్చు. డివోర్స్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు నచ్చిన వాళ్ళతో. అంతేగాని క్రిమినల్ పాత్ చూస్ చేసుకొని చంపేయడం ఎంతవరకు కరెక్టో అర్థం కావట్లే. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ఈ ఈ మర్డర్స్ అన్నిటికి కూడా బలైంది ఒక family member, that too a boy, పెళ్లి కొడుకు, భర్త, హస్బెండ్.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
అతనికి కూడా ఫ్యామిలీ ఉంది. మదరు, ఫాదరు, అలాగనే అతను నమ్ముకున్న సిస్టర్, సిబ్లింగ్స్ కూడా ఉండుండొచ్చు. వీళ్ళు ఇది అది ఎందుకు ఆలోచించట్లేదో తెలియట్లే. వీళ్ళకేమైంది, చంపేసి జైలుకి పోతారో, ఎలా పోతారో. మళ్ళీ వాళ్ళు చని చనిపోయిన వాడి ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడుతుంది కదా! అదెందుకు ఆలోచించట్లేదో తెలియట్లే. నిజంగా ఒక మనిషిని చంపేసే అంత ధైర్యం ఉంటే పెళ్లి జరుగుతున్నప్పుడు ఇష్టం లేదని చెప్పొచ్చు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఒప్పించొచ్చు. ఆ! లేదు ఆనర్ కిల్లింగ్స్ లాగా ఆహ్, వాళ్ళు చేసింది ఆనర్ కిల్లింగ్స్ కరెక్ట్ అయితే నేను చేసింది కరెక్ట్ అనుకుంటే నాకు పెద్ద తేడా తెలియట్లే. And that two.
ఆహ్, ఇవి పర్టిక్యులర్ కేసెస్‌లో అమ్మాయి ఎంత తప్పుందో, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే తప్పుంది.
ఏం చేద్దామంటావు మరి?
ఆ మర్డర్ చేసినందుకు అమ్మాయికి ఎంత శిక్ష పడాలి పడుతుందో, వాళ్ళ పేరెంట్స్‌కి కూడా అంతే శిక్ష పడాలి.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఆ మర్డర్ చేసినందుకు అమ్మాయికి ఎంత శిక్ష పడాలి పడుతుందో, వాళ్ళ పేరెంట్స్‌కి కూడా అంతే శిక్ష పడాలి.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఎందుకంటే ఒక అమ్మాయి రేపుకి గురైతే అబ్బాయిని ఈ అబ్బాయికి ఎంత శిక్ష పడుతుందో, ఎలా ట్రీట్ చేస్తున్నారో, సేమ్ లైక్‌వైస్ వీళ్ళ పేరెంట్స్‌ని కూడా అట్లనే ట్రీట్ చేయాలి. ఎందుకంటే కాస్ట్ అనో, రిలీజియన్ అనో రకరకాల బోర్డర్స్ పెట్టుకొని, బౌండరీస్ పెట్టుకొని అమ్మాయి జీవితం నాశనం చేయడానికి ట్రై చేస్తూ, ఆ అమ్మాయి ఇది ఇప్పుడు జీర్ణించుకోలేక ఇలాంటి ఇలాంటి మార్గాలన్నీ ఎంచుకుంటుందంటే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్‌కి కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. దీని మీద మీ ఒపీనియన్ ఏమనిపిస్తుందో కమెంట్‌లో తెలియచేయండి. సెపరేట్‌గా ఒక పాడ్‌కాస్ట్ లాగా, డిబేట్ లాగా పెట్టుకుందాం ఏదో ఒకరోజు లైవ్‌లో.
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్లో ఖండిస్తా.
ఫైనల్‌గా ఈ టాపిక్ మీద నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, లవ్ అంటేనే live and let live.
Sir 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 ఏంటి సార్ అది?
Love అంటేనే లివ్ అండ్ let live. అది వదిలేసి మీరు ప్రాణాలు తీసేస్తాను కలిసి ఉండాలంటే ప్రాణాలు తీసేయాలనుకుంటే కరెక్ట్ కాదు కదా! మీకు నిజంగా మీరు లవ్ చేసిన పర్సన్‌తో ఉండాలనుకుంటే పేరెంట్స్‌ని ఒప్పించి చేసుకో. అంతేగాని ఏ సంబంధం లేని ఇంకో పర్సన్ ఎందుకు చంపడం అనేది నాకు అర్థం కావట్లే. ఎందుకు బలవ్వాలి? ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఎంత తప్పో, ఇది కూడా అంతే తప్పు అనిపిస్తుంది. సో ఒకసారి ఆలోచించండి. లవ్ పేరు చెప్పి మర్డర్ చేయడం అయితే కరెక్ట్ కాదు.
చూడు, ఆడవాళ్ళ కాపదొస్తే అరగంట లేట్ వస్తానేమో గాని ఏ మగాడి కాపదొచ్చినా అరక్షణం కూడా ఆగను. I show them hell.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then bye bye. ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో.
అయిపోయి.